పెద్దాపురం శ్రీ ప్రకాష్ సినర్జీ పాఠశాల నందు డైరెక్టర్ సిహెచ్ విజయ్ ప్రకాష్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండియన్ క్రికెటర్ శ్రీకర్ భరత్ పాల్గొని విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థికి చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమని, దేహానికి మానసిక ఉల్లాసం, ఉత్తేజాన్ని నింపుతాయని, ఇటు చదువుని అటు క్రీడలను బ్యాలెన్స్ చేసుకుంటూ విద్యార్థిని విద్యార్థులు ఆ దిశగా ముందుకు వెళ్లాలని, అలాగే పాఠశాల పరిసరాలు పలు రకాల క్రీడా మైదానాలను తలపిస్తుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
గురువుల దగ్గర ఎక్కువ ఉంటారు. So as mentors, I mean, the role of teachers are very important. And say ఇంకో seven eight seven eight hours పడుకొని పోతాడు, వన్ అవర్ తింటాడు, so twenty four hours is consumed. So as as kids, I mean, right mentors, right parentship is very much needed in today's generation. Otherwise kids are becoming more weaker at mind. They just can't take rejections. And sport sport ఎందుకు ఆడాలి అంటే, ప్రాబబ్లీ ఇప్పుడు మేము చదివినప్పుడు once in year exams ఉండేవి. అది కూడా వాళ్ళు హాఫ్ ఇయర్లీ, క్వార్టర్ క్వార్టర్లీ అని చెప్పి చేసేవారు. So say four times in a year we're bound to have that pressure in life.
Director sir and Rajesh Bhai and kids తోటి ఇంటరాక్షన్ చాలా నచ్చింది నాకు. చాలా uh, ఈ uh, ఈ ఒక బ్యాచ్ చాలా ఏమంటారు ఎక్సైట్మెంట్ తోటి ఉన్నారు అండ్ చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. I really enjoyed my time here. And స్కూల్లో వస్తే చాలా ఏమంటారు స్పోర్ట్స్కి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ క్యాంపస్లో మల్టిపుల్ స్పోర్ట్స్ ఫీల్డ్స్ కానీ అవి కనిపించడం జరిగింది. ఆనందంగా ఉంది. సో యంగ్ జనరేషన్ అంతా స్పోర్ట్ని లైఫ్ వాళ్ళ ఒక అకాడమిక్స్తో పాటు స్పోర్ట్ని కంటిన్యూ చేస్తారు. స్పోర్ట్ ఏదైనా స్పోర్ట్ పిక్ చేసుకొని హెల్దీగా ఉంటారు అనేసి. ఎందుకంటే healthy body or healthy mind is very important nowadays. So sport ఆడడం వల్ల మీకు హెల్త్ కూడా వస్తుంది. దానివల్ల మనం మన ఒక ఫీల్డ్లోని బాగా ఆలోచన చేయడం జరుగుతుంది. సో యంగ్స్టర్స్ అందరూ ఎనీ స్పోర్ట్ పిక్ చేసి ఆడి వాళ్ళు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
సరే, International cricket వరకు మీ జర్నీ, మీ లైఫ్ జర్నీ స్టూడెంట్స్కి ఎలా చెప్తారు?
సో అండి, చాలా కోచెస్ అవి దొరకడం చాలా ఇంపార్టెంట్. సో నా లైఫ్లో మంచి కోచ్ దొరికారు and Andhra cricket association support చేసింది అండ్ వైజాగ్ మా వైజాగ్ అసోసియేషన్ సపోర్ట్ చేసింది. సో దీనివల్ల పేరెంట్స్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ప్రతి ఒక్క దాది వాళ్ళు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా. బట్ స్టిల్ అగైన్ అన్కండిషనల్గా వాళ్ళు సపోర్ట్ చేశారు. అండ్ చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నా, ఆంధ్ర నుంచి ఇంటర్నేషనల్ రిప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ అక్కడ ఇంకా ఇంకా జర్నీ కొనసాగించాలి. ఇంకా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ మంచి క్రికెట్ ఆడి అందరినీ బా మన ఆంధ్రదేశం సారీ ఆంధ్ర రాష్ట్రం అందరికీ అండ్ భారతదేశం అందరినీ ప్రౌడ్ చేయాలని నేను నిరంతరంగా కష్టపడతాను. అండ్ ఎంజాయ్ చేస్తాను.
ఈ రోజుల్లో పేరెంట్స్ స్టడీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ స్పోర్ట్స్కి ఇవ్వరు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బట్ కొంతమంది డెఫినెట్గా రెండు ఇంపార్టెన్స్ అని ఫీల్ అవుతున్నారు. సో ఆ నంబర్ రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. సో ఈ క్రమంలోని మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు ఒక పిల్లల్ని స్పోర్ట్ ఆడడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు అండ్ మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందని భావించి వాళ్ళ స్పోర్ట్ ఎంకరేజ్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను.
స్టడీస్ అండ్ స్పోర్ట్స్ మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు? స్టూడెంట్స్కి ఎలా చెప్తారు?
డిసిప్లిన్ అండి. ఏది చేయాలన్నా మనం డిసిప్లిన్గా ఉండాలి. ఎస్, మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి రోజులో. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలాగ యూస్ చేసుకుందాం అనేసి ఉంటే, as a you know as a kid నేను ఎప్పుడు నా twenty four hours best use చేయడానికి ట్రై చేశాను అండ్ డిసిప్లిన్గా ఉన్నాను. దానివల్ల ఇంత స్థాయికి రావడం జరిగింది. అండ్ నేను ఏం చెప్పబోతున్నానంటే, ప్లే పిల్లలకి పిల్లల్లో చాలా ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీ రైట్ డైరెక్షన్లో ఛానలైజ్ చేస్తే.